అందరికీ నమస్కారం. పళ్ళు గారపట్టి పసుపు రంగులో కనిపిస్తూ చూడటానికి చాలా అసహ్యంగా దుర్వాసన వస్తూ ఇలాంటి సమస్యల్ని చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. దీనికి అనేక కారణాలుండొచ్చు. మనం తినే ఆహారం, మనం తాగేటువంటి పానీయాలు, లేదంటే సరిగా నోటిని శుభ్రం చేసుకోకపోవటం, కొన్ని సందర్భాల్లో వంశపారపర్యంగా వచ్చేటువంటి వ్యాధుల కారణంగా కావచ్చు, లేదంటే మద్యపానం, ధూమపానం లాంటికి అలవాటు పడ్డం కావచ్చు, లేదంటే పాన్ పరాకులు, కిల్లీలు లాంటివి అమితంగా తినటం వల్ల కావచ్చు. కారణం ఏదైనా కూడా అనేక మంది ఈ పళ్ళ యొక్క రంగు లేదా దుర్వాసన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా నోటిలో నుంచి చెడు వాసన రావటం, అలాగే చూడ్డానికి పళ్ళు చాలా అసహ్యంగా కనిపించటం, పసుపు రంగులో కనిపించటం, ఇలాంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ పంటి యొక్క అనేక సమస్యల్ని పారద్రోలేటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. మనకి చాలా సులభంగా వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతోనే మీ పళ్ళని ముత్యాల్లా మెరిసిపోయేలా చేసుకోవచ్చు. ఎంతటి గారపట్టిన పళ్ళైనా సరే ఈ చిట్కాని ఫాలో అయితే ఖచ్చితంగా మీకు మీ పంటి యొక్క గార మొత్తం తొలగిపోతుంది. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో వారు ఈ వీడియోని చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రిప్షన్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. పంటికి సంబంధించిన సమస్యలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. బాగా చిన్నవాళ్ళలో అనుకోండి, పళ్ళు పుచ్చిపోయి లేదంటే పళ్ళు కదులుతూ ఊడిపోవడానికి సిద్ధంగా ఉండి చాక్లెట్లు తినటం లేదంటే కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగటం వల్ల పిల్లల్లోనూ ఈ పళ్ళు పుచ్చిపోవటం, పిప్పళ్ళు లాంటి సమస్యల్ని మనం చూస్తూ ఉంటాం. అలాగే పెద్ద వయసు వారిలో కూడా పళ్ళు ఊడిపోతూ ఉంటాయి. పళ్ళ నుంచి దుర్వాసన రావటం, చూడ్డానికి చాలా అసహ్యంగా పళ్ళు కనిపించటం, లేదంటే ఏవైనా వేడి పదార్థాలు కానీ చల్ల పదార్థాలు కానీ తీపి పదార్థాలు కానీ మనం తింటున్నప్పుడు జివ్వుమన్నట్టుగా అసౌకర్యంగా అనిపించటం, ఒక రకంగా చెప్పాలంటే దంతక్షయం, టూత్ సెన్సిటివిటీ అంటారు. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు చాలా సందర్భాల్లో వారికి నచ్చిన ఆహారాన్నే తీసుకోలేరు, మనస్ఫూర్తిగా నవ్వలేరు. ఎక్కడ నవ్వితే అసౌకర్యంగా ఉన్న పళ్ళు కనిపిస్తాయేమో, నవ్వితే ఎక్కడ మన నోటి నుంచి దుర్వాసన వస్తుందేమో అనుకుంటారు.
కేవలం ఈ నోటి దుర్వాసన కారణంగానే చాలామంది కాన్ఫిడెంట్గా మాట్లాడలేకపోతారు. వారికి ఉన్నటువంటి నమ్మకం అంతా కూడా పోతుంది. చేయాల్సిన పనుల్లో విజయం సాధించలేకపోతారు. ఇలా ఎవరైతే ఆత్మన్యూనతతో పంటి సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారందరూ కూడా తక్షణమే ఉపశమనం పొందేటువంటి ఒక చక్కటి ఆయుర్వేద వంటింటి చిట్కాని మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సాధారణంగా ఏదైనా ఒక సమస్యతో మనం బాధపడుతున్నామంటే దానికి కారణం ఏంటి అని తెలుసుకోవాలి. ఇప్పుడు పళ్ళు దుర్వాసన వస్తున్నాయి అన్నా, లేదా పళ్ళు పసుపచ్చ రంగులో ఇబ్బందిగా కనిపిస్తున్నాయన్నా, పిప్పళ్ళు వచ్చి లేదా ఏమైనా తింటుంటే అసౌకర్యంగా ఉంటుంది అన్న సమస్యలున్నా, పళ్ళు ఊడిపోతున్నా సరే వాటికి గల కారణాలేంటి అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఎలాంటి సందర్భాల్లో మనకి ఈ నోటి దుర్వాసన, అలాగే ఈ జలధరింపు, ఆహార పదార్థాలు తినలేకపోవటం ఇలాంటి సమస్యలు వస్తాయి అంటే అధిక ఎసిడిక్ నేచర్ ఉన్న ఆహారాలని, పానీయాలని తాగటం వల్ల. మనం తీసుకునేటువంటి ఆహారమే మన ఆరోగ్యాన్ని కాపాడడమా లేదా చెడగొట్టడమా చేస్తుంది. కాబట్టి ఎక్కువగా ఎసిడిటీ ఉన్నటువంటి ఆహార పదార్థాలని తీసుకోకూడదు. మసాలాలు ఉన్నటువంటి పదార్థాలకి దూరంగా ఉండాలి. అలాగే ఆమ్లత్వం అధికంగా ఉన్నటువంటి పానీయాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా మద్యపానానికి, ధూమపానానికి దూరంగా ఉండకపోతే మీ పంటి ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోలేరు. అలాగే వేడివేడి పదార్థాలు లేదా బాగా చల్లటి పదార్థాలు తీసుకోవటం కూడా మీ పంటి ఆరోగ్యానికి మంచిది కాదు. ప్రస్తుతం బాగుండొచ్చు, కూల్ డ్రింక్స్ విపరీతంగా తాగేయచ్చు లేదా బాగా వేడిగా ఉండే పదార్థాలు తీసుకోవచ్చు, కానీ రాను రాను మీ పంటి యొక్క ఆరోగ్యాన్ని ఇవి క్షీణింపజేస్తాయి. అలాగే ఎక్కువగా తీపి పదార్థాలకి, డెజర్ట్స్కి దూరంగా ఉండాలి. అలాగే ఆమ్లత్వం కలిగినటువంటి పళ్ళు, ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలి. బ్రష్ చేసేటప్పుడు పరిశుభ్రంగా చేసుకోవాలి. ఆల్కహాల్ ఆధారిత క్లెన్జర్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయి, వాటితో క్లీన్ చేసుకోవటం మంచిది. అలాగే ఉదయం సాయంత్రం బ్రష్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. పొద్దున సాయంత్రం బ్రష్ చేసుకోవాలి, రోజుకు రెండు పూటలు అని చిన్నప్పటి నుంచి చెప్తారు, కానీ పాటించే వాళ్ళు మాత్రం చాలా తక్కువ. ఉదయం నిద్ర లేవగానే, రాత్రి పడుకునే ముందు బ్రష్ చేయాలి. అలాగే ఎన్నిసార్లు మనం ఆహార పదార్థాలు తింటే అన్నిసార్లు బ్రష్ చేయక్కర్లేదు, కానీ కనీసం నోటిని పుక్కిలించాలి. దీనివల్ల ఏమవుతుందంటే పళ్ళ సందుల్లో ఆహార పదార్థం ఇరుక్కోకుండా ఉంటుంది. ఎప్పుడైతే పళ్ళ సందుల్లో ఆహార పదార్థం ఇరుక్కుంటుందో అది అక్కడ ఉంటుంది, అక్కడే అది బ్యాక్టీరియాని ప్రొడ్యూస్ చేస్తుంది, పంటిని అలాగే చిగుళ్ళని అనారోగ్యానికి గురయ్యేలా చేస్తుంది. అలాగే అనవసరంగా ఆర్టిఫిషియల్ కలర్ కోసం రకరకాల ట్రీట్మెంట్లు చేయించుకుంటూ ఉంటారు పళ్ళకి, వాటికి కూడా దూరంగా ఉండాలి. న్యాచురల్గానే పంటి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
ఎవరైతే దుర్వాసనతో పళ్లకు గారపట్టి ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారు ఫాలో అవ్వాల్సినటువంటి చిట్కా వంటింట్లో దొరికేటువంటి పదార్థాలతోనే ఎంత చక్కగా బయటపడొచ్చో ఇప్పుడు చూద్దాం. ఈ చిట్కాకి మీకు కావాల్సింది ఏంటంటే అధిక యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగినటువంటి వంటింట్లో ఉపయోగించేటువంటి పసుపు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు, దాదాపు మన శరీరంలో వచ్చే ఎన్నో సమస్యలకి పసుపు చక్కటి పరిష్కారాన్ని అందిస్తుంది. అలాగే ఉప్పు, ఉప్పు కూడా పంటి సమస్యలకి ఎంతో మేలు చేస్తుంది. మనకి అప్పుడప్పుడు ఉప్పు నీళ్ళతో పుక్కిలించి ఊయమని చెప్తుంటారు. గొంతు సంబంధిత సమస్యలు కానీ పంటి సంబంధిత సమస్యలు కానీ ఏమైనా వస్తే ఉప్పు నీళ్ళతో పుక్కిలించండి అని చెప్తూ ఉంటారు. ఉప్పుకి కూడా మన పంటి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి శక్తి ఉంటుంది. కావాలంటే మీరే గమనించండి, ఈ మధ్యకాలంలో వచ్చే టూత్పేస్ట్ అడ్వర్టైజ్మెంట్లు అన్నింటిలో కూడా మీ టూత్పేస్ట్లో ఉప్పు ఉందా అనే చూపిస్తున్నారు. ఉప్పుకి మన పంటి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి శక్తి ఉంటుంది. ఉప్పులో ఉండేటువంటి ఔషధ గుణాలు చిగుళ్ళని పళ్ళని ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఉప్పు పసుపుతో పాటు మనం రెగ్యులర్గా వాడేటువంటి టూత్పేస్ట్ని అలాగే కొంచెం కొబ్బరి నూనెని ఈ పరిహారం కోసం వాడాలి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో ఒక హాఫ్ స్పూన్తో పసుపు, ఒక హాఫ్ స్పూన్తో ఉప్పు వేసి దాన్ని ఒక పేస్ట్లా చేసుకోవటం కోసం దాంట్లో కొంచెం మీరు కొబ్బరి నూనెను వేయండి. నూనెతో పుక్కిలించటం కూడా పంటి ఆరోగ్యానికి చాలా మంచిది. ఆయిల్ పుల్లింగ్ అనే టెక్నిక్ని చాలామంది పాటిస్తారు. మనం కూడా చాలా సందర్భాల్లో దీని గురించి మాట్లాడుకున్నాం. కాబట్టి నూనె కూడా, కొబ్బరి నూనె కూడా పంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే మనం ప్రతినిత్యం ఉపయోగించేటువంటి టూత్ పేస్ట్ ఏదైనా సరే మనం ఉదయమే బ్రష్ చేసుకునేటప్పుడు ఎంతైతే తీసుకుంటామో అంతా తీసుకొని వీటన్నింటినీ కలిపి ఒక మిశ్రమంలాగా చేయండి. చేసి దీనిని మీరు రాత్రి పడుకునే ముందు సాధారణంగా మీరు బ్రషింగ్ ఎలా అయితే చేస్తారో అలాగే ఇప్పుడు తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని మీ టూత్ బ్రష్ మీద పెట్టుకొని రాత్రిపూట శుభ్రంగా పళ్ళంతా క్లీన్ చేసుకోండి. గార పట్టిన ప్రాంతంలో ఇంకా ఎక్కువగా క్లీన్ చేయండి. కనీసం ఏడు నుంచి పది రోజుల పాటు ప్రతిరోజు రాత్రి చేయండి. మీ పళ్లకు పట్టిన గార పది రోజుల్లో ఇట్టే తొలగిపోతుంది. పసుపు, ఉప్పు, కొబ్బరి నూనె మరియు ప్రతినిత్యం మీరు ఉపయోగించేటువంటి పేస్ట్ని మిశ్రమంగా చేసి మీరు రాత్రిపూట పళ్ళు తోముకోవటం వల్ల మీ పంటి ఆరోగ్యం, చిగుళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పళ్ళకి సంబంధించిన ఏ సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఒక పెద్ద డెంటల్ హాస్పిటల్కి వెళ్ళి పంటికి ఏదైనా చికిత్స చేయించుకొని వచ్చారా అన్నంతగా మీ పళ్ళు మెరిసిపోతూ ఉంటాయి. పళ్ళు ఊడిపోవటం కానీ, పిప్పల సమస్యలు కానీ, చిగుళ్ళ వాపు లాంటి సమస్యలు కానీ, చిగుళ్ళ నుంచి రక్తం రావటం కానీ ఇలాంటి సమస్యలేమీ ఉండవు. పంటికి పట్టిన గార తగ్గుతుంది, మీ నోటి దుర్వాసన ఆగిపోతుంది. ఇది వాటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.